ఇప్పుడు నిత్యావసర వస్తువులు మనం సంచి పట్టుకొని బయటికి పోని అవసరం లేకుండా పెట్టుకోవచ్చు.
అంటే ఇది చేసుకోలేక ఇబ్బంది పడే వాళ్ళకు మీరు ఎవరికైనా తయారు చేసి ఇస్తారా?
ఇస్తా. అయితే ఈ హోమియోపతి డాక్టరు బిఎస్ రెడ్డి గారు అడుగు మందులు పంపించాను, పై మందులు పంపించాను.
ఆ! ఓకే.
నారు మంచిగా అయినాక వాళ్ళకి తెలవకుండా నా దగ్గరకు వచ్చాడు.
Okay.
భోజనాలు వండి పెట్టవచ్చు, మెస్సు పెట్టుకోవచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు. కానీ నాకు అది నచ్చలే. ఇది జనసేవ కావాలి, నాకు మంచి పేరు రావాలి.
Super. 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 Okay. ఓపిక లేకనే ఓ ఓపిక లేక మనం రసాయనాలకు తీసుకొని అంటే
ఓపిక లేకనే నాకు అదే.
నేటి తరానికి రాబోయే తరానికి గో ఆధారిత వ్యవసాయ ఆవశ్యకతను వివరిస్తూ అరవై ఏండ్లు దాటినా కూడా ముందుకు అడుగులు వేస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్నారు నర్సంపేటకు చెందిన వెంకట్రావమ్మ. జీవం కోల్పోయిన మట్టిలో గో ఆధారిత సేద్యం ద్వారా తిరిగి పునరుజ్జీవనం కల్పించవచ్చు అంటూ ఆచరణలో చూపిస్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
దీంట్లో రా మెటీరియల్ అంతా తెప్పించి కలుపుతా.
హ్మ్.
దీన్ని మొదట్లో వేయాలి. చెట్టు మొదట నువ్వు ఎంత ఉన్నాయి,
ఆ! అంటే ఇంత క్వాంటిటీ ఎక్కువైతే ఇట్లా అయితది.
ఎక్కువ అవుతుంది చచ్చిపోతుంది, తక్కువ అయితే బతుకుతుంది అని లేదు.
అది చచ్చిపోతుంది. ఆ!
కొంచెం ఏత్తా ఎత్తా నడుముతా కొద్దిగా ఎక్కువ పడ్డాయేం కాదు.
అంటే ఇప్పుడు ఇది కిచెన్ గార్డెన్ చెట్లకు కూడా ఉపయోగిస్తారు.
అన్ని చెట్లకి అన్ని పంటలకి
ఆ! అంటే ఇప్పుడు ఇది యూరియా లాగా
యూరియా డిఏపీలు కింద పోస్తారు కదా, వాళ్ళు దగ్గర వేస్తే సత్తది వాళ్ళది.
కింద పోస్తారా? హ్మ్.
నా దగ్గర వేస్తే మంచిగా ఉంటుంది, దగ్గర వేసినా దూరం వేసినా అంతకంటే ఎక్కువ పని చేస్తుంది.
ఇప్పుడు అది యూరియా అదంతా మనం ముట్టుకుంటాం కదమ్మా, అంత కెమికల్. ఇప్పుడు ఇది ఎంత ముట్టుకున్నా ఏం కాదంటారా?
ఇదేం కాదు, ఏమి కాదు. ఇట్లా ఎంతసేపు గంట సేపు అయినా ఉంటాను నేను, నేనే పని చేస్తాను,
<chuckles> నిజంగా ప్రకృతి మనకు అన్ని ఇచ్చినా కూడా మనం ఉపయోగించుకుంటలేం.
ఉపయోగించుకు.
అయితే పంచగవ్యాలతోటి వ్యవసాయాన్ని ఎలా చేయాలి, తర్వాత సేంద్రియ ఎరువుల్ని ఎలా తయారు చేసుకోవాలి అమ్మ మాటలు తెలుసుకుందాం. అమ్మ ఇది ఇది ఏంటి అమ్మ?
ఇది పంచగావ్య.
హ్మ్.
పంచగావ్య ఆవు మూత్రము, ఆవు పేడ, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, బెల్లము, అరటి పండ్లు అన్నీ వేసి నిండా కట్టే దాన్ని సమమాత్రం పోతుంటే తెలుస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని తయారు చేసి వడకట్టాలి.
అంటే ఇది చేసుకోలేక ఇబ్బంది పడే వాళ్ళకు మీరు ఎవరికైనా తయారు చేసి ఇస్తారా?
ఇస్తారు, ఉన్నారు సార్.
అంటే ఎవరైనా ఇట్లా తీసుకుపోయిన వాళ్ళు ఉన్నారమ్మా? ఆ!
అయితే ఈ హోమియోపతి డాక్టరు బిఎస్ రెడ్డి గారు అడుగు మందులు పంపించాను, పై మందులు పంపించా.
ఆ! ఓకే. హ్మ్.
వాళ్ళ నాన్న కాడి నుంచి కూడా వచ్చి చూసి మంచిగున్నాయని అన్నారు.
హ్మ్.
అప్పటి నుంచి ఇప్పుడు ఆయనకు అవసరమైనప్పుడల్లా పంపిస్తా.
ఆహా! అంటే వారు కూడా వ్యవసాయ అంటే సేంద్రియ పంటలే పండిస్తారా?
మొత్తం వాళ్ళు చేసే సేంద్రియమే.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఆవులు ఉన్నాయి, ఫామ్ హౌస్ ఉంది.
హ్మ్. ఆ!
వాళ్ళకి వీలైతే వాళ్ళు చేసుకుంటారు. ఒకసారి రెండు సార్లు పోయి కూడా చూపించి వచ్చా.
ఆహా! ఓకే.
అక్కడ పోయి కావాలన్న రైతులు అందిస్తా,
అంటే మీరు ఎవరైనా కావాలన్న వాళ్ళకు అందిస్తారు. తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు నేర్పిస్తారు కూడా.
నేర్పిస్తా కూడా.
ఓకే. ఓకే.
అదొకటి. మళ్ళీ వాళ్ళు జాగ్రత్తగా చేసుకోవాలి, మంచిగా పంటలు పండించుకొని ఆరోగ్యంగా ఉండాలని నేను దీంట్లోకి వచ్చిన.
ఓకే. ఓకే. సంతోషం. అంటే మీ మీ అనుభవాన్ని వాళ్ళకు చెప్తారు.
చెప్తా.
కిచెన్ గార్డెన్ ఉంది కదా, కిచెన్ గార్డెన్కి సంబంధించి ఏదైనా ఉపయోగపడతాయమ్మా?
కిచెన్ గార్డెన్లకి ఇప్పుడు చుక్కకూర, పాలకూర, కొత్తిమీర, ఇప్పుడు నిత్యావసర వస్తువులు మనం సంచి పట్టుకొని బయటికి పోని అవసరం లేకుండా పెట్టుకోవచ్చు కుండీలలో.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆ! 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 అంటే ఇప్పుడు అంటే వంకాయ కానీ బెండకాయలు కానీ ప్రతి ఒక్కటి.
దానికి అన్నీ ప్రతి ఒక్క చెట్టు పెట్టుకోవచ్చు. తులసి కాడ నుంచి మనం
ఓకే. అంటే అంటే ఈ మనం తీసుకునే కూరగాయలన్నీ సేంద్రియ పద్ధతిలో తీసుకోవచ్చు.
సేంద్రియ పద్ధతిలో పెట్టుకొని ఆ కుండీలలో పండించుకుంటే వాళ్ళ కిచెన్ గార్డెన్లో కూడా నేను పంపిస్తాను.
లేట్ అంటే ఏమైనా లేట్గా పెరుగుతాయమ్మా అవి?
పెరగవు సార్.
పెరగవా?
అడుగు మందు మనం వేస్తున్నాం కాబట్టి కొంత మట్టి కొంత మందు కలిపి మనం మొక్క గింజలో మొక్కలో పెట్టేటప్పుడు అది సమ చేసి కింద కలుపుకొని టబ్బులలో పోసుకొని మొక్క పెట్టుకొని కొంచెం ఇంత ఎత్తు అయిన తర్వాత కొంచెం ఏమైనా సన్న పురుగు వస్తే ఈ పంచగవ్యాలు ఆవుమూత్రం కలిపితే నేను బాటిళ్ళల్లో ఇట్లా పంపిస్తా సార్.
ఆ! హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. ఓకే. ఓకే.
ఇట్లా ప్యాక్ చేసి పంపిస్తా.
ఆహా! ఓకే.
దాంట్లో పోసి మీరు మామూలుగా ఇళ్లల్లో వాటికి
నిజంగా అమ్మ, నిజంగా మీ ఓపికకు చాలా నిజంగా చాలా పెద్ద ఓపికే. అంటే మీరు ఇలా తయారు చేసి ఆ!
అయితే వాళ్ళే వాళ్ళు ఏం చేయాలంటే మళ్ళీ ఇట్లా ఇప్పుడు ఇళ్లల్లో కొట్టుకునే చిన్న చిన్నవి వచ్చినాయి, ఆ దాంట్లో అంతా కొట్టుకుంటే సరిపోతుంది.
ఆ! వచ్చినాయి స్ప్రేలు. ఆ! వచ్చినాయి. ఓకే.
అంగూరా చెట్లు కానీ దొండ కానీ బెండ కానీ కొత్తిమీర, చుక్కకూర, పాల ప్రతి కూరలో కొత్తిమీర అయితే వేసుకుంటారు కదా.
అవును.
మెంతి కూర మెంతి కూర ఐదు రోజులకే వస్తుంది.
అంటే ఇదంతా మీరు చెప్తుంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఓపిక లేకనే ఓ ఓపిక లేక మనం రసాయనాలకు తీసుకుంటున్నాం.
ఓపిక లేకనే నాకు అదే మంచి.
అంటే ఓపిక ఉంటే మంచి సేంద్రియ పంటల్ని మనం ఇంట్లో పండించుకోవచ్చు.
ఇప్పుడు ఇంతసేపు నీళ్ళు పడ్డారు కదా, మీకు ఏమన్నా అపాయం అనిపించిందా?
అవును. అవును. ఏం రా నిజంగా అంటే ఇప్పుడు అదే, అదే పురుగుల మందులు నువ్వన్నట్టుగా అది, అది మేమే కాదు మీరు ఎవలమైనా కూడా అది మూత ఇప్పితేనే ఆ స్మెల్ ఇబ్బందిగా ఉంటది.
మీరైతే క్షణం ఉండేవాళ్ళ? ఇప్పుడు అన్నీ కలిపిన ఇప్పుడు ఆ డ్రమ్ము ఆవు మూత్రం ఉంది కదా, ఆవు నీ ఏది మూత ఎగిరిపడాలి, స్వచ్ఛమైన ఆవు మూత్రం ఎగిరిపడ్డాయి ఒకనాడు.
ఆ! అంటే ఇది ఇది ఆవు మూత్రం.
అది ఆవు మూత్రం అవసరాన్ని బట్టి పోసుకుంటా, అవసరాన్ని బట్టి తీసుకుంటా.
అంటే ఫస్ట్ అవసరాన్ని బట్టి తీసుకుంటారు. అంటే ఎన్ని ఎన్ని నెలలు ఉంటదమ్మా? నిల్వ ఎప్పటికి ఆవు మూత్రం?
ఎప్పుడైనా ఉంటుంది సార్ ఆవు మూత్రం, ఎప్పుడు స్వచ్ఛంగా పట్టుకొచ్చి పోసుకున్నా నేను.
అంటే ఆవు మూత్రము, ఆవు ఓకే.
ఒక పాలు పెరుగు ఎట్లా వాడుకుంటామో ఆవు మూత్రం ఆవు పేడ అట్లా వాడుకుంటా నేను.
ఓకే. ఓకే.
మనకి అంత శ్రేష్టం అన్నట్టు. వెనకటి ఇప్పుడంటే బస్తాలు గాదర్లు వచ్చినాయి, వెనకటి పాత్రలలో పోసుకొని తినలేదా సార్ జనం?
అవును. అవును.
అప్పుడు మనకు కందికాయ కోసుకున్న ఏమి లేకుండా జొన్న, కందికాయ, రాగులు, జొన్నలు, సజ్జలు ఇంతంత కొట్టుకొని మంచిగా దంచుకొని తిన్ననాడు మనకి ఏ రోగాలు లేవు.
అవును. అవును. అవును.
ఇవాళ అన్నీ ప్రతి ఇంటికి ఒక జబ్బు కనుక ఏంటంటే కొంచెం కష్టపడితే వాళ్ళు తయారు చేసుకోలేకపోతే నేను తయారు చేసి పంపిస్తా.
ప్రతి ఇంట్లో ఒక జబ్బున్నది. అవును.
నాకు ఒక నాలుగు రోజులు ముందు చెప్తే ఇప్పుడు వాళ్ళు కావాలనుకొని ఇష్టపడ్డోళ్ళు ఉంటే నేను పంపిస్తా, నేను ఏదైనా పంపిస్తా.
చాలా మంచిది. చాలా మంచిది. ఆ! ఓకే.
కానీ కాకపోతే నాకు టైం ఇవ్వాలి.
అదే. టైమ్ ఇవ్వాలి అదే.
ఇది తొందర తొందరగా ఏదో గోదాములో పెడితే గుంజపోయేవి కావు కదా, ఇది రెక్కల కష్టం.
అవును. అదే. ఆ!
బాగా కష్టపడ్డానండి దీని గురించి. ఒక జనం కోసమే, జనసేవలో ఉండాలనే ఉద్దేశంతో నలుగురిలోకి వెలుగులోకి రావాలని నేను ఈ వ్యవసాయాన్ని తీసుకురావాలని నేను ఇది కోరుకొని ఈ వయసుకు కూడా ఎవరికి కష్టం వచ్చినా ఆదుకుంటా. అయ్యా ఇప్పుడు నేను ఇట్లా చేసినా కూడా మందుల షాపులో వాళ్ళు అన్నారు నీకేం తెలుసు అది ఇది అని అంటే, అక్కడ మందుల షాప్ కొడుకొచ్చి అమ్మ అడుగు మందు ఉందన్న నారు చచ్చిపోయిందని అంటే లేనిపోయిన ఆ బండాలు వేసారు నా మీద.
ఓకే. హ్మ్. హ్మ్. ఆహా!
నారు మంచిగా అయినాక వాళ్ళకి తెలవకుండా నా దగ్గరకు వచ్చాడు.
ఓకే.
వచ్చిండు, బస్తాలు వేసుకుపోయిండు, మందు తీసుకుపోయిండు. ప్రతి పల్లికాయ కాడి నుంచి ఏరుకుళ్ళు రాదు. ఇప్పుడు పసుపు చెట్టు తీసుకొని పోండి ఒకటి, నేను దానికి ఏమి కొట్టలే, ఏమి వేయలే.
ఓకే. అవును. అవును.
ఇది నా దొడ్లోదే, ఏమి వేయలే నేను.
హ్మ్.
ఇక్కడుంది అక్కడుంది షాంపీలు ఉన్నది ఉంచిన.
హ్మ్.
పెళ్ళిళ్ళకి దానికి దీనికి పసుపు అవసరం కదా, వచ్చి ఎత్తపోతారు.
ఆ!
అయితే నేను ఇప్పుడు కొంచెం వెనకకు వచ్చినా కాబట్టి ఈ సంవత్సరం దొడ్లో పెట్టలేదు. అన్నీ ఇంట్లోనే పండించుకోవచ్చు. ఒక్క గుంట జాగలోనే మనం ఇద్దరు మనుషులు బతకొచ్చు, స్వచ్ఛమైన తిండి తినుకుంటూ.
సూపరమ్మా. సూపర్. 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 ఆ!
కిచెన్ గార్డెన్లకి ఇళ్లల్లో ఉండే పెద్ద మనుషులకి వాళ్ళకి మనకు మంచి ఆరోగ్యం కావాలనుకున్న వాళ్ళకి మాత్రం తప్పకుండా ఫోన్ చేయమను.
సంతోషం.
పెద్ద చేనుల వాళ్ళకి మాత్రం నాలుగు రోజులు ముందు ఆర్డర్ ఇవ్వాలి.
ఆ!
కొట్టుకునేవాళ్ళు పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఒక రోజు ముందు చెబితే నిదానంగా.
అంటే మీరు ఆర్డర్ ఇయ్యాలంటే దీన్ని ఒక వ్యాపారంగా చూస్తున్నారా? ఎట్లమ్మా?
వ్యాపారం కాదండి, నేను రైతుల సేవలోనే ఉన్నా.
ఓకే.
రైతుల సేవే నాకు, వ్యాపారం వద్దు ఏమొద్దు, వాళ్ళు బతకాలని చేస్తున్నా.
హ్మ్. అంటే ఇప్పుడు ఇవన్నీ మీరు కొనాలి గదమ్మా! అంటే అ మీకేయన్నీ కొన్ని కొనేటివి ఉంటాయి గదా!
నా దగ్గర ఏముండవు. కొనేటి ఏదో కొంచెం రా మెటీరియలే కొనుక్కొచ్చుకుంటా, మిగతా అన్నీ నాకు దొరుకుతుంటాయి. నేను నేనే పోయి సమ చేసుకుంటా, తెచ్చి ఇస్తా ఇస్తా వాళ్ళు నాకు సాయం చేస్తారు.
అంటే మీకెవరన్నా కావాలన్న వాళ్ళకి ఇస్తారు. తెచ్చిస్తారు. అంటే వారేదన్నా అంతే. అంతే.
ఇప్పుడు నేను వాళ్ళకి ఇస్తాను, కావులు ఉన్నోళ్ళు అమ్మ నాకు ఇది కావాలని నీకు ఈ చెట్టు ఉన్నా నేను వాళ్ళకి సాయం చేస్తా, వాళ్ళు నాకు సాయం చేస్తారు.
హ్మ్. హ్మ్.
లేని ఏమన్నా ఉంటే కత్తి ఉంటారు కదా నాసుంటోళ్ళు, భోజనానికి జరగని వాళ్ళు, వాళ్ళకి ఆవులకి తవుడు కన్నా కావాలని నేనే ఇచ్చొత్తా, మేతకు కావాలి తవుడుకు కావాలని నేనే ఇస్తా.
అంతే. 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 ఓకే. ఓకే.
అట్లా ఒకరికొకరు రైతులు సాయంగా ఉంటాము.
ఓకే. మీరు ఒక మంచి సబ్జెక్ట్‌ను ఎంచుకున్నారు. అంటే మీ వయసుకు ఏదో ఒకటి పిండి మిల్లు ఏదో ఒకటి పెట్టుకొని బతకొచ్చు.
ఎంచుకున్నా
కానీ ఇది జనం సేవ చేయాలని ఒక మంచి సంకల్పం చేశారు.
బతకొచ్చు, కానీ జనానికి సేవ చేయాలి. ఒక మంచి సంకల్పం పట్టుకున్నా నేను.
చాలా చాలా మంచిదమ్మా. చాలా మంచిది.
పిండి గిన్నె పెట్టుకోవచ్చు, పచ్చళ్ళు పెట్టుకోవచ్చు, భోజనాలు వండి పెట్టవచ్చు, మెస్సు పెట్టుకోవచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు. కానీ నాకు అది నచ్చలే. ఇది జనసేవ కావాలి, నాకు మంచి పేరు రావాలి.
Super. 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 Okay. Okay.
ఒక గురువు మా దగ్గర నేర్చుకున్నా నేను. అందరికీ ధన్యవాదాలు. అందరు మంచి పంట తినాలి, ఆరోగ్యంగా బతకాలి. ఉన్న నాలుగు రోజులు బతికినా మంచి పేరు తెచ్చుకోవాలి, నలుగురికి మంచి భోజనాన్ని ఇవ్వాలి
చాలా సంతోషం అమ్మా. చాలా సంతోషం. చాలా సంతోషం. మీరు కోరినట్టుగా తిరిగి అందరం కూడా ప్రకృతి వైపుకు రావాలని కోరుకుంటున్నాను.
రావాలని కోరుకుంటాను.